Nellore జిల్లా ఉదయగిరి పశు సంక్షేమ శాఖ ఏడి శశిధర్ సోమవారం స్టార్ 9తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశువుల పెంపకం, రైతుల జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని పేర్కొన్నారు. వాతావరణ పరిస్థితుల రీత్యా పశువులు అనారోగ్యానికి గురైతే వెంటనే సంబంధిత పశువుల వైద్యులను సంప్రదించాలని కోరారు. సీజనల్ ప్రకారం కావలసిన టీకాలు తగిన సమయంలో వేయించుకోవాలని, రోగాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వివరించారు. అదేవిధంగా పశువులు ఉండేందుకు మినీ గోకులం ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు.
ముఖ్యంగా మన వాళ్ళు వాటిని షెడ్లలో కట్టేసినప్పుడు ఆ నేల చిత్తడిగా ఉండడము, బురదగా ఉండడం వల్ల ఆ కాళ్ళు పాసి ఆ కాలి పుళ్ళ వ్యాధికి గురవుతున్నాయి. కాబట్టి అటువంటి వాటిని వీళ్ళు కానీ అశ్రద్ధ చేస్తే ఆ వ్యాధి ఆ పుళ్ళు కాస్త ఎక్కువ వేసి గిట్టలు ఊడిపోయేసి అవి నడవలేని పరిస్థితికి వస్తాయి. నడవలేని దానివల్ల మేత అవన్నీ కూడా తీసుకోకపోవడం వల్ల, ప్లస్ బ్యాక్టీరియా సూక్ష్మక్రిములు ఆశించడం వల్ల జ్వరము అట్లాంటివి రావడం వల్ల మేతలు అవి తీసుకోకపోవడం వల్ల అవి క్రమేణా క్షీణించి చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తు చర్యగానే వీళ్ళు ఏం చేయాలనంటే వాళ్ళ రైతులు వాళ్ళ యొక్క కొట్టాల్లో ఉండేటువంటి ఆ బురదగా ఉండేటువంటి భాగాన్ని తీసేసి పొడి మట్టిని చల్లుకోవాలి. దాంతోపాటు పొడి సున్నం కూడా కలిపితే మంచిది. అంతేకాకుండా వేటికైతే ఈ విధంగా కాలి పుళ్ళు వస్తున్నాయో వాటిని ఆ గాయాలని మైలుతుత్త ద్రావణంతో కానీ, లేదా అంటే టర్పెంటైన్ ఆయిల్ కలిపినటువంటి నీటితో కానీ ఆ కాళ్ళని క్లీన్ చేసేసి తర్వాత జింకు బోరిక్ పౌడర్ కానీ, లేదా మా పశు వైద్యశాలకి వచ్చిన ఎడల మేము వచ్చేసరికి లోరెక్సిన్ కానీ కొన్ని రకాలైనటువంటి ఆయింట్మెంట్స్ ఇస్తాము. వాటిని పూయడం వల్ల ఈ గాయాలని తొందరగా మాన్పించుకోవచ్చు. అంతేకాకుండా ప్రస్తుతం గవర్నమెంట్ వాళ్ళు చేసేసరికి జీవాలలో పిల్లి ముసర వ్యాధి నిరోధక టీకాలను వేయిస్తూ ఉన్నాము. ఈ మన రెండు మండలాల్లో ఉండేటువంటి జీవాల పెంపకదారులు దీన్ని గమనించి వాళ్ళ జీవాలకు కూడా ఈ పిల్లి ముసర టీకాలు వేయించుకోండి. లేదంటే మీకు తెలుసు, ఈ పిల్లి ముసరి కానీ వచ్చింది అని అంటే ఆ జీవాలు అది వైరల్ వ్యాధి, ఈ వచ్చినప్పుడు జీవాలు జ్వరంతో బాధపడతా ఉండేసేసి పారుడికి గురవుతాయి, మేత కూడా సరిగ్గా తీసుకోవు. అందువల్ల రైతులకు వచ్చేసరికి ఆర్థికంగా చాలా నష్టం జరుగుతుంది. దీన్ని నివారించే దానికోసమని ముందస్తు చర్యలుగా భాగంగా ఈ టీకాలను వేయించుకోండి. అంతేకాకుండా దూడల్లో వచ్చేసేసరికి బ్రూసెలోసిస్ టీకాలు వేస్తూ ఉన్నాము. దాదాపుగా అంతా అన్ని ప్రాంతాల్లో వేస్తున్నాము. ఇంకా ఎవరైనా కొరవ ఎవరైనా వేయించుకోకుండా ఉంటే మా సిబ్బందిని అప్రోచ్ అయిన యెడల మేము వాటికి వేసేదానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ టీకాలకి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అంతేకాకుండా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద ఉపాధి హామీ పథకం కింద వచ్చేసరికి మినీ గోకులమ్స్ ఉన్నాయన్నమాట. ఈ పథకాన్ని కూడా రైతులు ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా జీవాల పెంపకదారులు, అంతేకాకుండా పశువుల ఓనర్లు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా పశువుల ఓనర్లు వచ్చేసరికి పాడి పశువులు పెంపకదారులకు వచ్చేసరికి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద ఫాడర్ ప్లాట్స్ అంటే గడ్డి పెంపకానికి సంబంధించి కూడా స్కీమ్ ఉంది. ఇది ఒక్కొక్క రైతుకు వచ్చి దాదాపు మ్యాక్సిమం 50 సెంట్ల వరకు గడ్డి పెంచుకునే దానికి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకంలో అవకాశం.